ఖద్దరు బట్టలు వేసుకొని ఉద్దరి మాటలు చెప్పుకుంటా బతికేటోనుకున్నంత విలువ ఎవరిని ముంచకుండా నీతిగా నిజాయితీగా కష్టం చేసుకునేటోనికి లేదు. మందిని ముంచేటోనుకున్నంత విలువ నీతిగా నిజాయితీగా బతికేటోనికి లేదు అంటున్నా. అట్లా తయారైంది సమాజం.
ఇప్పుడు కనపడే ఫైలు నా జాతిని సర్వనాశనం చేసిన ఫైల్ ఇది. కానీ ఈ ఫైల్ అలాంటిదే. కానీ ఇప్పుడు ఇది అడగడానికి నోరెందుకు వస్తలేదు వీళ్ళకు అర్థం కావట్లేదు. నా ముదిరాజు బిడ్డలకు గ్రూప్ 1లో ఎన్ని జాబులు వచ్చినాయి నిజాలు తెలుసుకోలేని అమాయకులు ముదిరాజులు. ఆధార్ కార్డు ఎంత అవసరమో జాతికి రిజర్వేషన్ అంత అవసరం, తెలుసుకోండి మిత్రులారా. ఇప్పుడు రానున్న ఎలక్షన్ని అడ్డుకుంటున్నాయి కదా, ఇది జరిగితే మనం దేక్తారా వీళ్ళు? అన్న కాసాని జ్ఞానేశ్వర్ అన్న, బండ ప్రకాష్ అన్న, ఒక్కసారి ఈ వీడియోని చూసన్న ఈ విధంగా ఉండండి మీరు.
ముదిరాజ్ జీవి అందిస్తున్న ముదిరాజ్ ధీరాలో ముదిరాజ్ వీరుడు, స్వాతంత్ర్య సమరయోధులు, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన యోధుడు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన సంఘ సంస్కర్త. ఆ ముదిరాజు వీరుడు ఎవరో కాదు, ముక్తర్ ఆగయ్య ముదిరాజ్ గారు. 1947-48లో కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేశారు. 1969 సంవత్సరంలో తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడు. సాంఘిక సేవ వైపు ఆకర్షితుడైన ఆగయ్య గాస్మండిలో గాంధీ గ్రంథాలయాన్ని స్థాపించాడు. వ్యాయామశాలలను కూడా కట్టించాడు. వార్డు మెంబర్, కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ గా విధులు నిర్వహించారు. 1975 సంవత్సరంలో న్యూబోయిగూడలో ముదిరాజ్ సంఘ భవనం నిర్మించాడు. ఆ భవనాన్ని ప్రస్తుతం ఆగయ్య భవనం అని పిలుస్తారు. తెలంగాణ మన హక్కు అంటూ నినాదించిన ఆగయ్య ముదిరాజ్ తెలంగాణ కల సాకారమవుతున్న వేళ ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. 2013వ సంవత్సరంలో ఆగయ్య ముదిరాజ్ స్వర్గస్థులయ్యారు.